అంటూ పరిపరి విధాల ప్రార్థించాడు. పాదాలు పట్టాడు, మోకగిచ్చాడు. రాళ్లవాన కురిపిస్తాను. చూశాడు విశ్వామిత్రుడు. ఏమయ్యా రామభద్ర, ఏమిటి నీ సందేహం? ఈ దుష్టురాలను త్వరగా సంహరించు. సంధ్యా సమయం సమీపిస్తోంది, అప్పుడు దీని బలం మరీ పెరుగుతుంది, ఏమీ సంకోచించకు అనగానే రాముడు శబ్దవేదిని విడిచాడు. తాటక మాయాజాలాన్ని రాముణ్ణి విశ్వామిత్రుడు, రామా, నీవు చేసిన ప్రజా కళ్యాణ కార్యానికి నాకెంతో ఆనంద వీరుడవై వెలుగుతావు అని స్నాన పవిత్ర శుచీభూత గాత్రుడైన రాముడు
వసుదేవ సుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
రామ, ఈ క్షణం నుండి నేను నీకు అనుచరుడు అనగా రాముడు అన్నిటినీ చేతితో స్పృశించి మనస్సులో సమాహితం చేసుకున్నాడు.
చక్కగా మన పెడన గ్రామంలో వేంచేసి ఉన్న రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలో ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ముక్కోటి మహోత్సవాలు జరగబడుతూ ఉన్నాయి.
అనంతరం మహర్షి, ఈ దివ్యాస్త్రాలను అనుగ్రహించిన మీకు ఉపసంహార క్రమం కూడా బోధించాను అనగా విశ్వామిత్రుడు ఉపసంహారాస్త్రాలు కూడా బోధించారు.
ఈరోజు ఉదయం నుంచి ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనాది కార్యక్రమాలు జరగబడుతున్నాయి, విశేష పూజా కార్యక్రమాలు.
ప్రయాణం సాగుతోంది. మహర్షి, మనం తాటకావనాన్ని దాటినట్టున్నాం. ఇక్కడ ఏదో సుందర మృగ సందోహం, మనోహర శకుంత సంతానం, లతా తరుగుణాలు గోచరిస్తున్నాయి.
అలాగే ఈరోజు సాయంకాలం స్వామివారికి విశేష శాంతి కళ్యాణ మహోత్సవం జరగ జరగబడుతూ ఉన్నది.
ఈ యజ్ఞశాల ఎక్కడ?
అలాగే ఇది త్రియాన్నిక మహోత్సవాలుగా చేస్తూ ఉన్నాం.
అయినా నువ్వు చూస్తున్న ఈ మనోద్యానవనమే సిద్ధాశ్రమం.
అందుకు రేపు ఉదయం మహాసుదర్శన హోమ కార్యక్రమం, అలాగే రేపు సాయంకాలం సహస్ర దీపాలంకరణ సేవా కార్యక్రమాలు, ఆదివారం ఉదయం విశేష పూజా కార్యక్రమాలు, ఆదివారం సాయంకాలం స్వామివారి గ్రామోత్సవ కార్యక్రమం జరగబడుతూ ఉన్నది.
ఇక్కడే మహావిష్ణువు చిరకాలం తపోదీక్షలో ఉన్నాడు. కశ్యప ప్రజాపతి అదితి సహితుడై ఇక్కడే సంతానార్థి తపస్సు చేశాడు. బలి నూరు అశ్వమేధాలు సాగించి ఇంద్ర పదవిని అధిష్ఠించాడు. మహావిష్ణువు వామన రూపుడై అదితి కశ్యపులకు ఇక్కడే ప్రభవించాడు.
ఈ కార్యక్రమాల్లో ప్రతి ఒక్క భక్తులు కూడా విచ్చేసి స్వామివారి కృపాకటాక్షాలు పొందుతారని ఆశిస్తూ ఇప్పటికే స్వామివారిని దర్శించడానికి భక్తులు చాలామంది విరివిగా వచ్చి స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపాకటాక్షాలకి పాత్రలవుతున్నారు.
దాతృత్వానికి పర్యాయపదంగా నిలిచిన బలిని మూడడుగులు యాచించి వామనుడు త్రివిక్రమావతారం ఎత్తింది ఇక్కడే. ఇందరికి బుద్ధి కలిగించింది కనుకనే దీన్ని సిద్ధాశ్రమము అని పిలుస్తారు.
భక్తజనాలు భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి కృపాకటాక్షాలు పొందుతారని ఆశిస్తూ శ్రీ ఎం మహా.
ఇక్కడే నేను లోక కళ్యాణ కాంక్షతో యజ్ఞం చేయడానికి తలపెడుతున్నాను అని ఆశ్రమంలో అడుగుపెట్టాడు. అక్కడున్న మహర్షులందరూ వీరికి స్వాగత సత్కారాలు జరిపారు. ముహూర్తకాలం అహోరాత్రాలు హవనకర్మ రక్షణ సాగుతూ ఉండాలి.
అలవాట్లేదు. అలవాట్లేదు.
క్రతువు సాగుతోంది.
విశేషంగా ఇవాళ ముక్కోటి ఏకాదశి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయండి.
ఐదు పగళ్ళు ఐదు రాత్రులు గడిచాయి. నిద్రాహారాలు లేకుండా రామలక్ష్మణులు రక్షణ దీక్షలో ఉన్నారు.
ఇవాళ శాంతి, ఈరోజు సాయంత్రం శాంతి కళ్యాణం జరుగుతుందండి. అలాగే సుదర్శన హోమం కూడా జరుగుతుందండి.
యజ్ఞవేది జాజ్వల్య దీప్తులతో వెలుగుతోంది.
ఈ యొక్క త్రయాణిక దీక్షల కార్యక్రమంలో భక్తులందరూ రావాల్సిందిగా కోరుతున్నాము.
రాజ్యధారలతో విశ్వామిత్రుడు అగ్నిహోత్రునికి తృప్తి కలిగిస్తున్నాడు.
శుభమస్తు.
నిర్విరామంగా వేదఘోష సాగుతూనే ఉంది. అంతవరకు
గోవిందా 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 గోవిందా.
ఇక మారీచుడు మిగిలిన వాడికి నా అస్త్రబలాన్ని చూపిస్తాను అంటూ రాముడు విడిచిన శాతశరంతో మారీచుడు సిద్ధాశ్రమానికి శతయోజన దూరంలో ఉన్న సముద్రపు ఒడ్డున పడ్డాడు. విశ్వామిత్రుల వారి క్రతువు నిర్విఘ్నంగా సాగింది. అక్కడి నుంచి బయలుదేరి మిథిలా నగరానికి అభిముఖంగా వెళ్తున్నారు రామలక్ష్మణులు విశ్వామిత్రులు.
విశ్వామిత్ర రామచంద్రుడు విశాల సాయంకాలం స్వాతంత్రాన్ని స్వీకరించి
సాయంత్రం.
ఇది ఋతుకాలమా అని ప్రశ్నించింది. అప్పుడు దేవేంద్రుడు ఋతుకాలం వరకు నిరీక్షిస్తూ ఉండడం
దుర్గా సురేంద్రకుమార్నాథస్య
నా వాంఛను తిరస్కరించరా.
ప్రేమనాథ
వచ్చినవాడు వాసవుడని తెలిసి కూడా అహల్య దేవేంద్రునంతటి వాడు తన మీద వ్యామోహంతో వచ్చాడని పొంగి పొంగి ఇంద్రునితో చెయ్యాకు తానే శ్రేయస్కరం కదా.
గోత్రోద్భవాయ గోత్రం పేరు చెప్పండి. లోకేష్ గోత్రోద్భవస్య శ్రీశైలపతినాథస్య లక్ష్మీకాంతాయ
నాకు కూడా తప్పదు.
లక్ష్మీరాజ
అనచానికి ఆడుతున్నాడు.
గోవిందా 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 గోవిందా.
ఒకవేళ యుద్ధానికి తలపడ్డను విఫలుడివవుతావు అని
గోత్రం పేరమ్మ గోగునాల గోత్రోద్భవస్య పేరండి.
ఉత్తర క్షణంలో అహల్య